ఈరోజు ఒక వెరైటీ పాయసంతో నేను మీ ముందుకు వచ్చేసాను. అది చూడ్డానికి రిచ్గా ఉంటుంది, తినడానికి టేస్టీగా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పెడితే అబ్బా చాలా బాగుంది అని అనుకుంటారు. అది ఇంట్లో ఉండేటువంటి అప్పటికప్పుడు ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్తో మనం చేసుకోవచ్చు. సో ఇది హల్వా టేస్ట్ని కూడా గుర్తు చేస్తుంది మనకి, అదేవిధంగా పాయసం టేస్ట్ను కూడా గుర్తు చేస్తుంది. ఒకే స్వీట్లో రెండు టేస్ట్లు ఎలా వస్తాయో చూద్దాం. దానికోసం రెండు మీడియం సైజ్ క్యారెట్లు తీసుకుందాం. వాటిని నీట్గా పీల్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో ఒక హాఫ్ కప్పు సగ్గు బియ్యం, లావు సగ్గు బియ్యం తీసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. వీటిని నానపెట్టుకోవాల్సిన అవసరం లేదు, మనం ప్రెషర్ కుక్కర్లో చక్కగా ఉడికించుకోవచ్చు. అదేవిధంగా ఒక 2 టేబుల్ స్పూన్స్ బియ్యం కూడా తీసుకున్నాము. వాటిని ఇప్పుడు చక్కగా నీటితో శుభ్రం చేసుకొని తరువాత ఒక 4 కప్పులు వాటర్ తీసుకొని మనం ఈ క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకోవాలి. సో ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు తీసుకోవాలి. మనం మొత్తం మీద తీసుకుంది ఒక ముప్పావు కప్పు క్వాంటిటీ ఉంటుంది, క్యారెట్ ముక్కలు సగ్గుబియ్యం అన్నీ కలిపి. సో ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్కి లిడ్ పెట్టేసి ఇంకా దీన్ని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ తీసేసి అందులో ఉన్నటువంటి క్యారెట్ ముక్కల్ని పక్కకు తీసుకొని పప్పును ఒకసారి అలా మెత్తుకోవాలి. క్యారెట్ ముక్కల్ని స్మాష్ చేసేసి గరిటతో నొక్కితే మనకు మెత్తగా అయిపోతాయి పేస్ట్ లాగా అలాగా. ఇప్పుడు దాన్ని యాడ్ చేసేసి ఇంకా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ మీద హై ఫ్లేమ్లో కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మరీ జారుగా ఉంది కదా మనకి. ఇప్పుడు కొంచెం థిక్గా అయిన తర్వాత కాచి చల్లార్చినటువంటి పాలని మొత్తం ఆ మిశ్రమానికి యాడ్ చేసేసుకోవాలి. ఒక 2 కప్పులు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం హై ఫ్లేమ్లో ఉంచే మనం ఉడికించుకోవాలి. కాకపోతే మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. అలా చేయడం వల్ల మనకు అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అయిన తర్వాత, అంటే మనకి ఒక ఉడుకు ఉడికిన తర్వాత దానికి ఇలాచీ పౌడరు, ఒక పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీన్ని కంటిన్యూస్గా అలా హై ఫ్లేమ్లో ఉంచి తిప్పుకుంటూనే ఉండాలి. మనకి కొంచెం థిక్గా అయిందన్న తర్వాత దానికి మనం ఏ కప్పుతో అయితే పాలు ఆ క్వాంటిటీలు తీసుకున్నామో దాంతోనే మనం 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం బెల్లం మొత్తం కరిగే వరకు అలా కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల బెల్లం కలిపాం కదా మనం వేడి మిశ్రమానికి, పాలు అనేవి ఇరగకుండా ఉంటాయి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే బెల్లం కరిగేంత వరకు తిప్పుకోవాలి. అలా చేయడం వల్ల పాలు ఇరగవు. ఈ విషయం గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇది కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా వచ్చాక ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేపుకొని మనం వీటిని ఆ మిశ్రమానికి యాడ్ చేసేసుకోవాలి. అంతే, సింపుల్గా ఉండేటువంటి క్యారెట్ సగ్గుబియ్యం పాయసం రెడీ. ఇది ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం పెట్టడానికి బాగుంటుంది అండ్ పిల్లలకి ఇష్టంగా తింటారు. హెల్దీ స్వీట్ కూడా. ట్రై చేసి కమెంట్ చేయండి. Thank you.